హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన channel special tomato rice. Tomato rice చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఒక మిక్సీ జార్లో మూడు ఎండుమిర్చి, రెండు మీడియం సైజ్ కట్ టమోటా చిన్న చిన్నగా కట్ చేసుకొని, ఒక మీడియం సైజ్ తెల్లగడ్డ ఒలుచుకొని ఆ విధంగా మిక్సీ జార్లో వేసుకొని, ఒక ఇంచు అల్లం కట్ చేసుకొని చిన్న చిన్నగా, నాలుగు ఐదు లవంగాలు, చిన్న చెక్క ముక్క వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని చూడండి ఈ విధంగా మిక్సీ అయిపోయిన తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఎర్రగడ్డ స్లైసెస్ కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని, ఆ తర్వాత రెండు ఎండుమిర్చీలు తుంచి వేసి బాగా ఫ్రై చేయాలి. ఎర్రగడ్డ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న టమోటా పేస్ట్ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం ఒక ఐదు నిమిషం ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్గా అన్నం చేసి పెట్టుకున్న మొత్తం అన్నం ఇందులో వేసేసి బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా ఇప్పుడు మొత్తం ఈ మసాలా మొత్తం అన్నానికి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా మొత్తం మిక్స్ అయిపోయిందా? అంతే అండి, టమోటా రైస్ చాలా సింపుల్గా అయిపోయింది కదా. దానిపైన మీకు ఇష్టమైతే కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని మొత్తం అన్నం మొత్తం కలుపుకోండి ఫ్రెండ్స్. అంతే, చాలా ఈజీ కదా. చాలా అంటే చాలా ఈజీ. మనం ఎప్పుడైనా కూడా అన్న ఉదయాన్నే నిద్రపోతాం కదా, టయానికి లేయం, స్కూల్ పిల్లలకు స్కూల్ టైం అయిపోతుంది. ఆ టైంలో అయితే కన్నా ఇది చేసి చేసే కన్నా లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీ అండి. చాలా ఈజీగా తినేస్తారు చిన్నపిల్లలు. దీంట్లో కర్రీ అవసరమే లేదు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.